మరి అలాగా ఇంకొంతమంది ఏంటి, మేము హాఫ్ అన్ అవర్ చేయలేము, వన్ అవర్ మా వల్ల కాదు అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక స్టార్టర్గా డైలీ ఒక టెన్ మినిట్స్ చేసుకునేటువంటి యోగా మాడ్యూల్ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ టెన్ మినిట్స్ చేసుకునేది మీరు వారంలో ఐదు రోజులు ఒక వన్ మంత్ చేసి చూడండి చాలు. మీకు బాడీ చాలా లైట్గా అనిపిస్తుంది, డైజెస్టివ్ ఇష్యూస్ అన్నీ పోతాయి, కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లం ఉన్నట్లయితే పోతుంది. అలాగే ఎవరికైతే బీపీ, కొలెస్ట్రాల్, డయాబెటీస్ ఇవి స్టార్టింగ్ దశలో ఉంటాయో వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మీరు ఒకసారి five days a week ten ten minutes చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ ట్యూన్ అవుతుంది. ఆ తర్వాత మీరు half an hour forty five minutes కూడా చేయొచ్చు. ఇక్కడ మేము చూపెట్టేవన్నీ కూడా చాలా సింపుల్ ఆసనాలే మేము చూపెడతాం. ఒకవేళ ఏమన్నా మీకు చేయడానికి కష్టంగా కానీ అనిపించినట్లయితే ఒక యోగా ఇన్స్టిట్యూట్ని కానీ ఒక ఇన్స్ట్రక్టర్ని కానీ మీరు హైర్ చేసుకోవచ్చు. ఇందులో మనం హోల్ బాడీకి అయ్యేటువంటి అన్ని ఎక్సర్సైజెస్ మనం చూద్దాం. Let's begin. First మనం నెక్ ఎక్సర్సైజెస్తో స్టార్ట్ చేద్దాం. Right left start. Right left right left right left. Look center. ఇప్పుడు అప్ డౌన్, అప్ డౌన్. కేవలం నెక్ మాత్రమే మూవ్ చేయండి. Up down up down. Next bending, right bend, left bend, right bend, left bend. Shoulders స్టేబుల్గా ఉంచండి. Right bend, left bend. Very good. ఇప్పుడు నెక్కి మంచిగా మసాజ్ చేసుకోండి ఇలాగా. Release the hands. Next మనం షోల్డర్ ఎక్సర్సైజెస్ చేద్దాం. షోల్డర్ అప్ డౌన్తో స్టార్ట్ చేద్దాం. Shoulder up down up down up down. Next forward backward, forward backward, forward backward, forward backward. ఇప్పుడు రైట్ హ్యాండ్తో లెఫ్ట్ షోల్డర్ని మసాజ్ చేసుకోండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో రైట్ షోల్డర్. Very good. ఇప్పుడు మనం లెగ్స్ చేసుకునే సింపుల్ ఎక్సర్సైజ్ చూద్దాము. దీనికి హ్యాండ్స్ రెండు ఇలా వేస్ట్ మీద పెట్టుకుని కూడా చేయొచ్చు. ఒకవేళ మీకు అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవుతారు అంటే ఏమన్నా వాల్ సపోర్ట్ కానీ చైర్ సపోర్ట్ కానీ తీసుకుని చేయొచ్చు. కాళ్ళ మధ్య వన్ ఫీట్ గ్యాప్ పెట్టండి. Right leg up down. Let's begin. Up down up down up down. Next left leg up down up down up down. Same ఇదే విధంగా బ్యాక్ కూడా చేయాలి. బ్యాక్ చేసినప్పుడు నీ ఫోల్డ్ అవ్వకుండా చూసుకోండి. Let's begin. Right leg back kick, Up, down, up, down, up, down. Now left leg up, down, up, down, up, down. Next ఇప్పుడు మనం నీ రొటేషన్ చేద్దాము. రెండు చేతుల్ని మోకాళ్ళ మీద పెట్టండి, స్లైట్గా బెండ్ అవ్వండి. Start rotating the knees. First ఒక డైరెక్షన్లో ఒక ఐదు సార్లు తిప్పండి. Next reverse the rotation. Relax. ఇప్పటి వరకు మనం లైట్ వార్మప్ అనేటువంటిది చేసాము. ఇప్పుడు మనం కొన్ని ఇంపార్టెంట్ ఆసనాస్ నేర్చుకుందాం. స్టాండింగ్లో మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నటువంటి ఆసనం అర్ధకటి చక్రాసనం. ఇది బిగినర్స్ మాడ్యూల్ కాబట్టి మనం సింపుల్ ఆసనాలే నేర్చుకుందాం. దీనికోసం take one feet gap between both the legs, stand straight, breathe in. Right హ్యాండ్ని మెల్లగా మీదకి తీసుకువెళ్ళండి so that the biceps are touching the ears. Breathe out. మీరు ఎంతవరకు వంగగలిగితే అంతవరకు ఆపోజిట్గా వంగి look at the opposite wall. Normal breathing five seconds maintain చేయండి. One, two, three, four, five. Breathe in, చేతిని మళ్ళీ మీదకి తీసుకురండి. బ్రీద్ అవుట్, రైట్ హ్యాండ్ని కిందకి. ఈ ఆసన చేయడం వల్ల సైడ్స్లో ఉన్న ఫ్యాట్, బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుంది. ఏదైనా సరే మనం రైట్ సైడ్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా కంపల్సరీగా చేయాలి. కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చేద్దాం రండి. Again breathe in, left hand up, breathe out. మీరు ఎంతవరకు వంగగలిగితే అంత సైడ్కి వంగి look at the opposite wall. Normal breathing five counts. One, two, three, four, five. Breathe in, చెయ్యి మళ్ళీ స్ట్రైట్గా పెట్టండి. Breathe out, hands down. ఇప్పుడు నెక్స్ట్ మనము కూర్చుని చేసేటువంటి ఒక మంచి ఆసనం నేర్చుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నటువంటి ఆసనం చెక్కి ఆసనం. ఈ ఆసనం పొట్టకి మరియు స్పైన్కి అండ్ చేతులకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. దీనికోసం రెండు కాళ్ళని మీరు ఎంత స్ప్రెడ్ చేయగలిగితే అంత స్ప్రెడ్ చేయండి. చేతుల్ని మీ ముందు ఇలా క్లాస్ప్ చేసుకుని రెండు టోస్ని టచ్ చేసుకుంటూ బాగా రొటేట్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్బోస్ బెండ్ చేయొద్దు. Let's begin. Start with right toe, స్లోగా left toe, now go back. బ్యాక్కి వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎల్బోస్ నొంచొద్దు. కొంతమంది అదే మిస్టేక్ చేస్తారు, ఇక్కడ వరకు బాగా చేసి ఇక్కడికి వచ్చాక ఇలా అనేస్తారు, దానివల్ల ఉపయోగం ఉండదు. ఫుల్గా ఎల్బోస్ని స్ట్రైట్గా ఉంచుతూ చేయండి. Do one more round. Very good. ఇది చేస్తున్నప్పుడే మీకు పొట్ట మీద ప్రెషర్ పడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు రివర్స్, రివర్స్లో చేయండి. Two, three, four, five. Very good. Now relax in Shithila Dandasana. రెండు చేతులు వెనక్కి పెట్టి కళ్ళు మూసుకుని మీద చూస్తూ నార్మల్ బ్రీదింగ్.
తర్వాత మనం చేయబోతున్నటువంటిది భుజంగాసన are cobra pose. ఇది పొట్ట తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎస్పెషలీ అప్పర్ అబ్డమన్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ ఆసన. అలాగే బ్యాక్ని కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. ఇది చేయడం కోసం పొట్ట మీద వెలకిల్లా పడుకోండి.
భుజంగాసనం చేయడం కోసం ఇలా పడుకుని చేతుల్ని రెండు ఛాతి పక్కన పెట్టండి. గడ్డం నేలపై పెట్టండి. రెండు కాళ్ళు జాయిన్ చేయండి. కాళ్ళు ఇలా సెపరేట్ చేయొద్దు. రెండు కాళ్ళు జాయిన్ చేస్తూ ఫస్ట్లో ఇక్కడ మేము ఫుల్ హైట్ చూపిస్తున్నాం, కానీ మీరు ఎంత హైట్ లెగవగలిగితే అంత హైట్ లెగవచ్చు. Breathe in, breathe out once. Now breathe in, slowly start
raising your head, shoulders, chest, abdomen and look up. One, two, three, four, five.
Breathe out, slowly come down, chin on the floor. ఇప్పుడు రిలాక్స్ అవ్వడానికి రెండు కాళ్ళు స్ప్రెడ్ చేయండి. రెండు చేతుల్ని తల ముందుకు తీసుకురండి అండ్ రిలాక్స్. బ్రీద్ ఇన్, స్లోగా మీదకి లేపండి. తల,
మెడ, భుజాలు. Look up, keep the legs together. One, two, three, four, five. Breathe out, slowly come down,
chin on the floor. Now relax. కాళ్ళు రెండు చాపండి. రెండు హ్యాండ్స్ని క్రాస్ చేయండి. Either relax on the right cheek or left cheek.
ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు normal breathe in, breathe out చేయండి. బ్రీద్ అవుట్ చేస్తూ మెల్లగా బటక్స్ని, లోవర్ స్పైన్ని, అప్పర్ స్పైన్ని ఎంత లేపగలిగితే అంత లేపండి. Let start. Breathe in, up, maintain like this. One, two, three, four, five. Breathe out, స్లోగా కమ్ డౌన్. దీని ఎఫెక్ట్ ఇంకా పెరగాలి అంటే కాళ్ళని వీలైనంత వరకు హిప్స్కి దగ్గరికి మూవ్ చేయండి. దగ్గరికి మూవ్ చేసి మళ్ళీ again let us repeat. Breathe in, up, one, two, three, four, five. Breathe out, స్లోగా కమ్ డౌన్. కాళ్ళు రెండు చాపేయండి. Relax in shavasana. కాళ్ళు చాపి చేతుల్ని make sure they are pointing at the roof. తలను ఒకవైపు తిప్పి కళ్ళు మూసుకుని జస్ట్ రిలాక్స్ ఇన్ శవాసన్.
అన్ని ఆసనాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం మూవ్ అవుతున్నాము ప్రాణాయామ. అన్నిట్లోనూ ప్రాణాయామాలకి రాజు అనేటువంటిది అనులోమ్ విలోమ్ ప్రాణాయామ. అది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం కుడి చేత్తో ఇలాగా నాసిక ముద్ర పెట్టండి. పెట్టి థమ్తో రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్తో ఎక్స్హేల్ ఇన్హేల్ చేయండి. తర్వాత రింగ్ ఫింగర్తో లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి రైట్ నాస్ట్రిల్తో ఎక్స్హేల్ ఇన్హేల్ చేయండి. Let's begin. ఇప్పుడు కుడి చేత్తో ఇలాగ నాసిక ముద్ర అడాప్ట్ చేసి కళ్ళు మూసుకుని చేస్తే ఇంకా మంచిది. Close your eyes. Close the right nostril with thumb. Exhale left, inhale left. Close left with ring finger. Exhale right, inhale right. Close right, exhale left, inhale left. Close left, exhale right, inhale right. Close right, exhale left, inhale left. Close left, exhale right, inhale right. Now relax. మెల్లగా కళ్ళు తెరవండి. ఒక left exhale left inhale, one right exhale right inhale constitutes one round. So ఇలాగ తక్కువలో తక్కువ తొమ్మిది రౌండ్లు, మ్యాక్సిమం పావు గంట వరకు కూడా చేసుకోవచ్చు. అనులోమ్ విలోమ్కి అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఎవరైతే సీరియస్గా మెడిటేషన్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నారో అనులోమ్ విలోమ్ కాసేపు చేసి మెడిటేషన్ చేసినందువలన మంచి కాన్సన్ట్రేషన్ కూడా కుదురుతుంది.